ఈ వీడియోలో Butterfly multipurpose stainless steel electric kettle గురించి మాట్లాడుకుందాం. ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న మల్టీపర్పస్ ఎలక్ట్రిక్ కుక్కర్లో ఒకటి. ఇప్పటివరకు దీన్ని కొన్ని వేల మంది తీసుకోవడం జరిగింది. ఈ మల్టీపర్పస్ కుక్కర్ ఎలాంటి ఫీచర్స్తో వచ్చి, మనం ఎలాంటి వంటలు చేసుకోవచ్చు, దీని ప్రైస్ ఎంత, దీని రివ్యూ ఎలా ఉందనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి home gadget appliances review videos కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ మల్టీపర్పస్ కుక్కర్ యొక్క brand and model name Butterfly Matchless stainless steel electric kettle. దీని యొక్క మెయిన్ ఫీచర్స్ ని, మెయిన్ హైలైట్స్ ని మనం చూసినట్లయితే, first one high quality stainless steel బాడీతో వస్తుంది. ఈ కుక్కర్ యొక్క బాడీ హై క్వాలిటీ స్టెయిన్లెస్ స్టీల్ తో తయారు చేయబడింది. ఇది రస్ట్ కి పాడవదు, ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది మరియు శుభ్రం చేయడం కూడా చాలా easy. Second, elegant cool touch handle తో వస్తుంది. దీని హ్యాండిల్ స్పెషల్ గా కూల్ టచ్ టెక్నాలజీతో తయారు చేయబడింది. అంటే కుక్కర్ లోపల ఎంత వేడి ఉన్నా గానీ ఈ హ్యాండిల్ ని టచ్ చేస్తే చాలా కూల్ గా ఉంటుంది. ఈ హ్యాండిల్ ని తగిలినప్పుడు చేతికి వేడి తగలదు. ఈ కుక్కర్ యొక్క హ్యాండిల్ మనం సేఫ్ గా పట్టుకోవచ్చు. Third, see through transparent lid తో వస్తుంది. ఇది పారదర్శకమైన గ్లాస్ లిడ్ తో వస్తుంది. కుకింగ్ లేదా హీటింగ్ జరుగుతున్నప్పుడు లిడ్ తీసేయకుండా లోపల ఏం జరుగుతుందో ఈ లిడ్ ద్వారా మనం చూడొచ్చు. Fourth, variable temperature controls. ఇందులో టెంపరేచర్ ని మన అవసరానికి తగ్గట్టు టెంపరేచర్ సెట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి నీటిని మరిగించడానికి ఎక్కువ టెంపరేచర్ అవసరం కాబట్టి హై టెంపరేచర్ మనం సెట్ చేసుకోవచ్చు. కానీ నూడిల్స్ లేదా సూప్ని తయారు చేయడానికి మీడియం టెంపరేచర్ అవసరం కాబట్టి మీడియం టెంపరేచర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో వేరియబుల్ టెంపరేచర్ లెవెల్స్ ఉంటాయి. లో, హై, మ్యాక్స్ అనే టెంపరేచర్ వద్ద మనం వంటని చేసుకోవచ్చు. హీట్ రెసిస్టెంట్ హ్యాండిల్తో వస్తుంది. కెటిల్ యొక్క హ్యాండిల్ ప్రత్యేకంగా హీట్ రెసిస్టెంట్ మెటీరియల్తో తయారు చేయబడింది కాబట్టి కెటిల్ వేడిగా ఉన్నప్పుడు కూడా హ్యాండిల్ చల్లగా ఉంటుంది, సురక్షితంగా పట్టుకోవచ్చు. సిక్స్త్, 360 డిగ్రీస్ స్వివెల్ బేస్ తో వస్తుంది. ఈ ఎలక్ట్రిక్ కుక్కర్ ని మనం స్వివెల్ బేస్ మీద 360 డిగ్రీస్ లో రొటేట్ చేసుకోవచ్చు. ఈ స్వివెల్ బేస్ పైన దీన్ని ఎలా పెట్టుకున్నా ఏం కాదు. Seventh, automatic shut off. నీరు మరిగిన తర్వాత లేదా అవసరం లేని సమయంలో కెటిల్ ఆటోమేటిక్ గా ఆఫ్ అవుతుంది. దీనివల్ల విద్యుత్ ఆదా అవుతుంది మరియు సేఫ్టీ పెరుగుతుంది. ఎయిత్, బాయిల్ డ్రై ప్రొటెక్షన్ తో వస్తుంది. కెటిల్లో నీరు లేకుండా ఆన్ చేస్తే లేదా నీరు అయిపోయిన తర్వాత కూడా ఈ కెటిల్ ఆన్ లో ఉంటే ఆటోమేటిక్ గా ఆఫ్ అవుతుంది. ఈ ఫీచర్ వల్ల కెటిల్ బర్న్ అవ్వకుండా రక్షిస్తుంది. నైన్త్, ఇండికేటర్ లైట్స్ తో వస్తుంది. కెటిల్ ఆన్ లో ఉందా ఆఫ్ లో ఉందా అనే విషయాన్ని మనం ఈ ఇండికేటర్స్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇది యూజర్ కి సులభంగా అర్థమవుతుంది. టెన్త్, ఓవర్ హీట్ ప్రొటెక్షన్ తో వస్తుంది. కెటిల్ ఎక్కువగా వేడెక్కినప్పుడు ప్రమాదం జరగకుండా అది ఆటోమేటిక్ గా ఆఫ్ అవుతుంది. ఇది కెటిల్ కి మరియు యూజర్ కి సేఫ్. ఇందులో మనం hot water, tea, coffee, boil eggs, noodles, మీకు నచ్చిన వంటని చేసుకోవచ్చు. దీని యొక్క కెపాసిటీని మనం చూసినట్లయితే 1.2 లీటర్స్, అంటే చిన్న కుటుంబాలకు సరిపోతుంది. దీని యొక్క బ్రాండ్ బటర్ఫ్లై. ఇది బటర్ఫ్లై కంపెనీ స్వయంగా తయారు చేసింది. దీని యొక్క కలర్ సిల్వర్, సిల్వర్ కోటింగ్తో వస్తుంది. మెటీరియల్ మాత్రం స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అల్యూమినియం కెటిల్స్ని, అల్యూమినియం ఎలక్ట్రిక్ కుక్కర్స్ని వాడడం సేఫ్ కాదు కాబట్టి ఇది ఒక మంచి బెస్ట్ చాయిస్ అవుతుంది మీకు. స్టెయిన్లెస్ స్టీల్ ఆరోగ్యానికి ఎంతో రక్షణ ఇస్తుంది. దీని యొక్క వారంటీని మనం చూసినట్లయితే 1 ఇయర్ బ్రాండ్ వారంటీతో వస్తుంది. దీని యొక్క power wattage 600 watts. 600 watts heating element ఉండడం వల్ల చాలా త్వరగా మీరు ఏ వంట అయినా చేసుకోవచ్చు. వోల్టేజ్ 230 వోల్ట్స్. మన ఇండియాలో హోమ్స్కి వచ్చే పవర్ సప్లై 230 వోల్ట్స్కి సరిపోతుంది. అంటే సపరేట్గా మనం ఎలాంటి వైర్స్ని, స్టెబిలైజర్ని యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. మన ఇంట్లోనే ఎక్కడైనా సాకెట్కి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దీని యొక్క measurements: length 18.5 centimetres, width 16.7 centimetres, height 14.2 centimetres. దీని యొక్క వెయిట్ 1000 గ్రామ్స్ ఉంటుంది, అంటే 1 kg ఉంటుంది. ఇది లైట్ వెయిట్, కాంపాక్ట్గా ఉండడం వల్ల ఇది పోర్టబుల్, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు మరియు మన కిచెన్లో ఎక్కడైనా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది సిల్వర్ కలర్తో రావడం వల్ల మన కిచెన్కి చాలా అందాన్ని తీసుకొచ్చి పెడుతుంది, ఒక ప్రీమియం లుక్తో వస్తుంది. దీని యొక్క ప్రైస్, రేటింగ్ మరియు రివ్యూని మనం చూసినట్లయితే ఇది అత్యధికంగా అమ్ముడుపోతున్న ఎలక్ట్రిక్ మల్టీపర్పస్ కెటిల్స్లో ఇది ఒకటి. దీని యొక్క ప్రైస్ 959 రూపాయలకు వస్తుంది ప్రస్తుతం. దీని యొక్క రేటింగ్ని మనం చూసినట్లయితే ఇప్పటివరకు ఈ మల్టీపర్పస్ ఎలక్ట్రిక్ కుక్కర్ని 46,412 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.1 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.1 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ఈ ప్రొడక్ట్ని ఇప్పటివరకు తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ మనం చూసినట్లయితే వీళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో కామెంట్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూద్దాం. None other than this, very best, nice, fast heating, reordering because of its amazing quality, good product, must buy అని ఇప్పటివరకు తీసుకున్న కస్టమర్స్ ఇలా కామెంట్ చేయడం జరిగింది. ఈ ప్రొడక్ట్ బెస్ట్ ప్రొడక్ట్ కాబట్టి ఇప్పటివరకు 46,000 మంది తీసుకోవడం జరిగింది. మీరు ఒక ఎలక్ట్రిక్ మల్టీపర్పస్ కుక్కర్ని, ఎలక్ట్రిక్ కెటిల్ని తీసుకోవాలనుకుంటే ఈ బటర్ఫ్లై ఎలక్ట్రిక్ మల్టీపర్పస్ కుక్కర్ మీకు బెస్ట్ చాయిస్ అవుతుంది. వేగంగా వంట చేసుకోవచ్చు, ఏ వంట అయినా సులభంగా ఇందులో చేసుకోవచ్చు. చిన్న వంటలకి పులి స్టాప్ పెట్టాలంటే ఈ ఎలక్ట్రిక్ మల్టీపర్పస్ కుక్కర్ని తీసుకోండి. ఈ ప్రొడక్ట్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ను క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. మీకు ఈ మల్టీపర్పస్ ఎలక్ట్రిక్ కుక్కర్ కావాలంటే ఆ లింక్ను క్లిక్ చేసి ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Butterfly stainless steel multipurpose electric kettle గురించి అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి home gadget, appliances, kitchen videos కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుకు వస్తాను.